మనందరికీ సుప్రీంకోర్టు గురించి తెలుసు. కానీ మన రాజ్యాంగంలో సుప్రీంకోర్టుకి ఇచ్చిన ఒక, చెప్పాలంటే ఒక రహస్యమైన శక్తి గురించి ఎప్పుడైనా విన్నారా? చాలామంది దీని గురించి పెద్దగా పట్టించుకోరు. అదే ఆర్టికల్ వన్ థర్టీ నైన్. అసలు ఏంటిది? ఇది మన న్యాయ వ్యవస్థకు ఎంత పవర్ ఇస్తుందో జరండి ఈరోజు విడమర్చి చూద్దాం. మనలో చాలామందికి ఒక సాధారణ అభిప్రాయం ఉంటుంది. అదేంటంటే ఎవరి ప్రాథమిక హక్కులకైనా భంగం కలిగితేనే సుప్రీంకోర్టు రంగంలోకి దిగుతుందని. మరి అది నిజమేనా? అంతకు మించి వేరే విషయాల్లో సుప్రీంకోర్టు కలగజేసుకోలేదా? ఈ ప్రశ్నకు సమాధానం మనల్ని నిజంగా ఆలోచింపజేస్తుంది. వినవయ్యా రామయ్యా, ఆర్టికల్ థర్టీ టూ సంగతి సరేలే, కానీ ఆర్టికల్ వన్ థర్టీ నైన్ ఏం చెబుతుందో నీకు తెలుసా అనే ఈ మాటలోనే అసలు విషయం దాగి ఉంది. సుప్రీంకోర్టు అధికారాల మీద మనకున్న అవగాహనను ఈ ఒక్క ఆర్టికల్ పూర్తిగా మార్చేస్తుంది. అసలు అదేంటో చూద్దాం పదండి. సరే, మొదటి సెక్షన్ చూద్దాం. ఈ ఆర్టికల్ వన్ థర్టీ నైన్ వెనకున్న అసలు ఆలోచన ఏంటి? సుప్రీంకోర్టుకు ఉన్న అధికారాలకు ఇది ఎలాంటి అదనపు శక్తిని జోడుస్తుందో సింపుల్గా అర్థం చేసుకుందాం. అయితే ఈ ఆర్టికల్ నూట ముప్పై తొమ్మిది ద్వారా వచ్చే పవర్ సుప్రీంకోర్టుకు ఆటోమేటిక్గా వచ్చేస్తుందా అంటే అస్సలు కాదు. దీనికో పద్ధతి ఉంది. ఫస్ట్ పార్లమెంటు ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలి. ఆ చట్టం ద్వారా సుప్రీంకోర్టుకు ఈ అధికారాన్ని ఇవ్వాలి. ఆ తర్వాతే సుప్రీంకోర్టు రిట్స్ జారీ చేయగలదు. అది కూడా ప్రాథమిక హక్కులకు సంబంధం లేని విషయాల్లో. అంటే పార్లమెంట్ ఒక తాళం చెవిస్తే తప్ప సుప్రీంకోర్టు ఈ డోర్ తెరవలేదన్నమాట. ఇప్పుడు రెండో సెక్షన్లోకి వెళ్దాం. అసలు మన రాజ్యాంగ నిర్మాతలు సుప్రీంకోర్టుకు ఇలాంటి ఒక శక్తినిచ్చే ఏర్పాటు ఎందుకు చేశారు? దాని వెనక ఉన్న లాజిక్ ఏంటి? వాళ్ల ఆలోచన ఏమయ్యుంటుంది? దాన్నిప్పుడు పరిశీలిద్దాం. దీని వెనుక ప్రధానంగా మూడు కారణాలు కనిపిస్తాయి. ఒకటి, సుప్రీంకోర్టు కేవలం ఫండమెంటల్ రైట్స్ని కాపాడే కోర్టులా ఉండిపోకూడదు, దేశం మొత్తానికి ఒక జాతీయ పరిహార న్యాయస్థానంగా మారాలి. రెండు, హైకోర్టులకు ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం ఇప్పటికే చాలా విస్తృతమైన అధికారాలున్నాయి. వాటికి సుప్రీంకోర్టుకు మధ్య ఒక బ్యాలెన్స్ తీసుకురావడం. ఇక మూడోది చాలా ముఖ్యమైంది. కొన్నిసార్లు సమస్య ప్రాథమిక హక్కులది కాకపోవచ్చు, కానీ దేశానికి చాలా అత్యవసరమైన లీగల్ పరిష్కారం కావాలి. అలాంటి టైంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడానికి ఈ ఆర్టికల్ ఒక రాజ్యాంగ ద్వారంలా పనిచేస్తుంది. ఓకే, ఇక మూడవ సెక్షన్. ఆర్టికల్ థర్టీ టూకి వన్ థర్టీ నైన్కి మధ్య తేడా ఏంటి? రెండు సుప్రీంకోర్టు అధికారాల గురించి మాట్లాడతాయి, కానీ వాటి మధ్య చాలా ముఖ్యమైన తేడా ఉంది. అది అర్థమైతే ఈ టాపిక్ మొత్తం మీద మనకొక క్లారిటీ వచ్చేస్తుంది. ఈ రెండింటి మధ్య ఉన్న తేడా చాలా సింపుల్ అండ్ క్లియర్. ఆర్టికల్ ముప్పై రెండు అనేది మనందరి చేతిలో ఉన్న ఒక హక్కు. మన ప్రాథమిక హక్కులకేమైనా అయితే మనం నేరుగా సుప్రీంకోర్టు తలుపు తట్టచ్చు. కానీ ఆర్టికల్ నూట ముప్పై తొమ్మిది అలా కాదు. అది సుప్రీంకోర్టుకివ్వగలిగే ఒక పొటెన్షియల్ పవర్. ఆ పవర్ను అన్లాక్ చేయాలంటే పార్లమెంటు చట్టం అనే తాళంచెవితో ఆ డోర్ తెరవాలి. అప్పుడు మాత్రమే సుప్రీంకోర్టు రంగంలోకి దిగుతుంది.
ఇక మన చివరి సెక్షన్కి వచ్చేసాం, రిట్స్, రియాలిటీ మరియు దాని పర్యవసానాలు. సరే, రాజ్యాంగంలో ఇలా రాశారు, బానే ఉంది. కానీ నిజ జీవితంలో కోర్టు ఒక రిట్ జారీ చేస్తే ఏమవుతుంది? దాన్ని ఎవరైనా లెక్క చేయకపోతే ఎలాంటి పరిణామాలుంటాయి? చట్టం ఏం చెప్తుందో చూద్దాం. చూడండి, సుప్రీంకోర్టు ఒక రిట్ జారీ చేసిందంటే అది కేవలం ఒక ఆర్డర్ కాదు, అది చట్టం. దాన్ని ధిక్కరిస్తే అది చాలా సీరియస్ నేరం. ఉదాహరణకి కోర్టు ఒక వ్యక్తిని తీసుకురమ్మని ఆదేశించాక ఆ వ్యక్తిని దాచేశారనుకోండి, అది B N S section one twenty seven five కింద శిక్షార్హం. అలాగే కోర్టు ఆదేశాలను కావాలని పాటించకపోయినా, ప్రభుత్వ ఉద్యోగి విధులకు ఆటంకం కలిగించినా, కోర్టులో అబద్ధాలు చెప్పినా, రికార్డులు మార్చినా ప్రతి దానికి భారతీయ న్యాయ సంహితలో చాలా కఠినమైన శిక్షలున్నాయి. మరి ఈ చట్టాల వల్ల మనలాంటి సాధారణ పౌరులకు ఎలాంటి శక్తి వస్తుంది? ఎవరైనా అన్యాయంగా నిర్బంధించబడ్డారని చిన్న అనుమానం వచ్చినా మనం హేబియస్ కార్పస్ రిట్ ద్వారా కోర్టును ఆశ్రయించవచ్చు. కోర్టు ఇచ్చిన ఆర్డర్ను ఎవరైనా అధికారి పట్టించుకోవట్లేదని తెలిస్తే దానికి సంబంధించిన ఆధారాలు సేకరించి ఫిర్యాదు చెయ్యొచ్చు. రికార్డుల్లో ఏమైనా తారుమారు జరుగుతోందని అనిపిస్తే ఆర్టీఐ ద్వారా లేదా సర్టిఫైడ్ కాపీలు అడిగి నిజానిజాలు తెలుసుకోవచ్చు. ఇవన్నీ మన చేతిలో ఉన్న చట్టబద్ధమైన సాధనాలే. అయితే ఈ సాధనాలను దుర్వినియోగం చేస్తే ఏమవుతుంది? న్యాయ ప్రక్రియతో ఆడుకోవాలని చూస్తే పరిణామాలు కూడా అంతే తీవ్రంగా ఉంటాయి. కోర్టు రిట్ ఇచ్చినా సరే, ఒక వ్యక్తిని అక్రమంగా నిర్బంధించినా, కోర్టు పనులకు ఆటంకం కలిగించినా, లేదా తప్పుడు సాక్ష్యాలు, రికార్డులు సృష్టించినా భారతీయ న్యాయ సంహిత కింద శిక్షలు తప్పవు. చట్టం మనల్ని కాపాడినట్టే తప్పు చేస్తే శిక్షిస్తుంది కూడా. ఇది గుర్తుంచుకోవాలి. చివరిగా ఒక్క మాటలో చెప్పాలంటే, అవసరం వచ్చినప్పుడు పార్లమెంట్ సుప్రీంకోర్టు చేతికి ఆర్టికల్ వన్ థర్టీ నైన్ అనే ఒక పవర్ఫుల్ ఆయుధాన్ని అందిస్తుంది. కానీ ఒకసారి ఆ ఆయుధం ప్రయోగించబడ్డాక, అంటే కోర్టు ఒక రిట్ జారీ చేశాక దాంతో ఆడుకోవాలని చూస్తే అదే చట్టం మనమీదే తిరగబడుతుంది. చట్టానికి రక్షణ, శిక్ష అనే రెండు ముఖాలుంటాయని చెప్పడానికి ఇదే నిదర్శనం.